నేను అన్ని చితకొట్టే వేసాను, కొంచెం పచ్చిగా కూడా ఉన్నాయి. ఇవి కొంచెం దోరగా వేగుతూనే ఉంటాయి. ఇవి వేగుతున్న దాంట్లోనే ఎండుమిర్చి. మా అబ్బాయి గురించి అడుగుతున్నారు ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి. తను టెక్నాలజీ, కంప్యూటర్ టెక్నాలజీది తనకు ఒక ఛానల్ అయితే ఉందండి. అది అంటే మళ్ళీ రీసెంట్గా కూడా పెట్టారన్నమాట కామెంట్స్, అందుకని చెప్తున్నాను అనమాట. ఏంటి ఛానల్ పేరు చెప్పు?
Telugu PC world.
Telugu PC world. Hi అండి, ఈరోజు నేనైతే ఇంట్లో ఇంకా మామూలుగా అయితే ఎప్పుడు ఏదో రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం, ఏదో రెసిపీతో మరి మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా కారపొడి చేసుకుందామనండి. ధనియాలు పొడి మీకు తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలుసు. కానీ నేను చేసే స్టైల్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇది అత్తమ్మ చేసేవారు ఈ టైపు పద్ధతిలో అయితేనే, అంటే అమ్మ వాళ్ళు చేసేవారు ధనియాల పొడి అనేది, అది వేరేగా ఉండేది. అత్తమ్మ చేసేది నాకు బాగా నచ్చేది మాట. ఆవిడైతే మిక్సీలో పట్టడం అది ఉండేది కాదు, కొట్టడమే, రోటు పోటు వేయడమే. అంత ఓపికలు ఇప్పుడు మనకి లేవు. ఆవిడ మా ఇంట్లో మిక్సీ ఉన్నా సరే, గ్రైండర్లో ఉన్నా సరే ఆవిడ ఆ రోట్లోనే రుబ్బేవారు. ఆ టేస్ట్ వేరు, నాకు నచ్చదు విజయ అనేవారు అన్నమాట. ఇప్పుడు ఆవిడే గుర్తుకొచ్చారు ఈ కరివేపాకు చూడగానే. అయితే నేను చేయడానికి హడావిడి ఏంటంటే ఇప్పుడు ధనియాలు అదిని నేను ఊరు వెళ్తున్నానని చెప్పాను కదండి. ఊరు వెళ్తున్నానంటే టకటక బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోయే టైప్ అయితే ఉండదండి మా ఇంట్లో, అందరి ఇళ్ళలో అంతే. ఇంకా మగ అంటే ఈయన పిల్లలు అది రావట్లేదు కాబట్టి వీళ్ళ కోసం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను పొడి. అంటే ఇప్పుడు పొడి కూడా చేసి పెడుతున్నాను. మరి రైసు కుక్కర్లో పెట్టుకోవడం లేకపోతే బయట నుంచి తెచ్చుకోవడం ఏం చేస్తారో మరి. బయట కూరలు అంత నచ్చవు ఆయన మా వారికి కానీ పిల్లలకి కూడా తక్కువ అండి. కర్రీస్ అంత టేస్ట్ అనిపించవు మాకు. కాబట్టి ఏదో కొంచెం కారపొడి చేశాను అనుకోండి, వాళ్ళు తింటారు కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఎలాగో చేస్తున్నాను కదా, సరే ఈ రెసిపీ ఇప్పుడు వరకు మన ఛానల్లో చూపించలేదు, చూపిందాం అనిపించింది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు అయితే కొంచెం ఇప్పుడు పచ్చిగా వస్తున్నాయి. ఇక్కడేమో కరివేపాకు తీసుకున్నాను కదా, ఇదిగోండి ధనియాలు. ధనియాలు అయితే కొత్త ధనియాలు వస్తాయి కదండి, అవి ఇంకా టేస్ట్ బాగుంటాయండి కొత్త ధనియాలు అయితేనే. నేను ఇదిగోండి ఈ మాత్రం ధనియాలు అయితే తీసుకున్నాను. ఈ కారపొడి ఒకదానికని కాదు, చాలా వాటిల్లో వాడతామట. దోశల్లోకి, ఊతప్పులోకి అలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను ఎల్లుల్లిపాయలు, ముఖ్యంగా ఎల్లుల్లిపాయలు ఉండాలి, అలాగే ధనియాలు ఉండాలి, కరివేపాకు ఉండాలి. ఇంకా ఉన్న ఇంగ్రీడియంట్స్ అవి కూడా మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడైతే చూసారు కదా, నడిసేయండి వెళ్ళిపోదాం మనం. ఇవి అన్నీ వేపుకోవాలన్నమాట. అయితే మనం ఇవి పట్టుకుని వెళ్ళిపోదాము. క్వాంటిటీ కొలతలు మీకు అన్నీ చెప్తానండి నేను. కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం కాదు, టేస్ట్ అయితే ఎక్కడ తగ్గదన్నమాట, బాగుంటుంది. ముందుగా కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి కొంచెం కరివేపాకునైతే ముందుగా వేపేద్దాము. ఎందుకంటే కడిగాను, ఆరబెట్టుకుని కూడా వేపేసుకోవచ్చు. టైం పట్టేస్తుందని కొంచెం ఆయిల్లోనే వేపేస్తుంది అనమాట. చెమ్మ ఏమైనా ఉన్నా మొత్తం లాగేస్తుంది.
మరి మనం ఈ పొడి అది ఆడుకోవడానికి అయితే మంచి మిక్సీ ఒకటి ఉండాలి. అంటే రోడ్డు పొడి అది వేయడం అంటే నా వల్ల అవ్వదండి. అత్తమ్మ గారు అయితే చక్కగా వేసేవారు. ఇప్పుడు నేనైతే ఇదిగోండి అగారా వాళ్ళది మిక్సర్ గ్రైండర్ అయితే తీసుకున్నాను నేను. ఇది మనకి ఆఫ్ కానించి లో ఉంది, మీడియం ఉంది, హై స్పీడ్ కూడా ఉంది. అలాగే మనకి చెక్క ముక్క కింద కావాలనుకుంటే ఈ బటన్ ఉంది కదా, దీనితోటి మనం ఇలా 2 సార్లు మనం ఎంత కావాలంటే అంత మనం చేసుకోవచ్చు అన్నమాట. మనకు ఒక్కోసారి ఎల్లుల్లిపాయ అది కారంలో ఆడుకోవడానికి అది మనం కొంచెం చెక్క ముక్క కింద రోట్లో అది కుమ్ముతాం కదా, అలా కాకుండా ఆప్షన్ కూడా ఉంది, చక్కగా చేసుకోవచ్చు. 2 years warranty ఉందండి. 900 watts మాట ఇది. 2 years warranty ఉంది కాబట్టి మన ఇష్టం. ఇదిగోండి 3 జార్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇదిగోండి మిక్సీ గిన్నెలు. ఇప్పుడు నేనైతే ఈ గిన్నె తీసుకుంటాను ఆడడానికి. ఇది ఇంకా వేగుతుంది కాబట్టి వేగాలి మనకి. ఇదిగోండి ఇలా వారంటీ కార్డు కూడా ఉంటుంది. మోడల్ ఏమో రాయల్ మాట. ఇప్పుడు నేను కరివేపాకు పొడి అయితే చేసేస్తాను. అన్నంలో, వేడివేడి అన్నంలో ఒక నెయ్యి చుక్క వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి కొంచెం తడి లేకుండా ఆల్రెడీ కడిగి మనం పక్కన ఆరబెట్టేసుకోవాలి. ఇంకా నేను హడావుడిగా చేస్తున్నానని చెప్పుకోవాలి. ఇంకా ఇదిగోండి కరివేపాకు, ఎల్లుల్లి, ధనియాల కారం అన్నమాట. మూడు కలిపితే మరి ఉంటుందండి టేస్ట్. హెల్త్ కూడా మంచిదే. ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ధనియాలు పచ్చిగించి పొడి చేసుకుని ఎర్లీ మార్నింగ్ వాటర్లో గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని తాగుతున్నారు చాలా మంది. ఇలాగ మనకైతే ఇలా ఉదయం ఇవన్నీ తీసుకోవాలని చెప్తున్నారు, కానీ అమ్మమ్మ కాలం నుంచి అయితే మనకి పొళ్ళు, నూప పొడి, పల్లీల పొడి, ఇలా బోల్డ్ పొళ్ళు కనిపెట్టినవి మనోళ్ళు కనిపెట్టినవి ఇవన్నీ మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ చేసిన వంటలే కాబట్టి చక్కగా మనం అవి మర్చిపోకుండా చేసుకుంటే చాలు, హెల్తీగా ఉండాలి అనుకుంటే. ఇదిగోండి నేను ఈ కరివేపాకు కొంచెం బాగా తడి లేకుండా చూడండి ఎలా ఉందో. దీనికి కొంచెమే వేసుకోవాలి, ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ అక్కర్లేదు ఈ పొళ్ళుకి. మీరు కొంచెం అంటే ఇప్పుడు మరీ ఎక్కువైంది అనుకోండి, మిక్సీ పెట్టినప్పుడు మనకి బాగా ముద్ద కింద అయిపోతుంది, నలగదన్నమాట. మళ్ళీ మన తర్వాత పొడి అసలు ఏదో లైట్గా వేసి వేసినట్టుగా వేపుకోవచ్చు. నేనేంటంటే కొంచెం ఉంటుంది నూనె, అలా అని చెప్పేసి మరి ఎక్కువ కాదన్నమాట. చూపిస్తాను మీకు ఆ ప్రాసెస్ ఎలాగన్నది. ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, దీంట్లోనే ధనియాలు కూడా వేసేస్తున్నాను ఈ కరివేపాకులోనే. దోరగా వేగనివ్వాలి. ఇంకా మనకు కొంచెం నూనె తక్కువ అనిపించింది అనుకోండి, కొద్దిగా నూనె వేసుకుందాం. అత్తమ్మ గారు అయితే కరివేపాకు వేస్తారన్నమాట, మంచిది కదా, విడిగా తిన్నారు కదా పిల్లలు, ఇలా అయితే ధనియాల పొడిలో ఎల్లుల్లిపాయ కారంలో వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. ఇవన్నీ బాలింతరాలకు అది చేసి పెడుతూ ఉంటాం కదండి, మంచిదని డెలివరీ అయిన తర్వాత. ఇప్పుడంటే ఈ టాబ్లెట్స్కి వాటికి అలవాటు పడిపోయి అంటే వేడి చేసేసి పడట్లేదని చెప్పేసి మానేస్తున్నాం. కానీ సొంటి పొడి, ధనియాల పొడి ఇవన్నీ కూడా కామన్ మాట, బాలింతరాలకు పెట్టాల్సిందే. ఇవి కొంచెం దోరగా వేగనిద్దామండి. వేగుతూ ఉంటుంది కదా, ఇలా వేగుతున్నప్పుడే నేను దేనికి దానికి సపరేట్గా వేపుతున్నాను అనమాట. ఇదిగోండి జీలకర్ర. ఇప్పుడు ధనియాలు ఎంత తీసుకున్నానంటే నేను ఒక 150 గ్రాములు ధనియాలు తీసుకున్నానండి. కరివేపాకు మనకు నచ్చినట్టుగా తీసుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు అయితే 100 గ్రాములు తీసుకున్నాను. అంటే 100 గ్రాములు కాదు కానీ 80 గ్రాములు. అంటే నేను కాటా పెట్టి చూసుకున్నాను అనమాట. మళ్ళీ మీకు చెప్పడానికి బాగుంటుంది, చేసుకోవడం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఈ ఆయిల్లోనే జీలకర్ర కూడా వేపేస్తున్నాను అనమాట. ఇంకా చమ్ము కానీ ఏమైనా ఉన్నా ఈ ఆయిల్లో వేగిపోతుంది కదా, లాగేసుకుంటుంది. కొంచెం వేగనిద్దాము, సువాసన రావాలన్నమాట మనకి ఏగుతున్నప్పుడు. అప్పుడు చల్లారేవాళ్ళు తర్వాత పూర్తిగా. ఇదిగోండి మీరు ఒకవేళ కరివేపాకు కడిగేసుకుని కొంచెం నీడ పట్టిన ఆరబెట్టేసుకున్నాక అప్పుడు మీరు చేసుకోవాలనుకుంటే కొంచెం ఇదిగో ఎల్లుల్లిపాయలు ముందు వేపేసుకుని తర్వాత ధనియాలు, తర్వాత కరివేపాకు, తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా ఎండుమిర్చి నేను తక్కువ వేస్తున్నానండి, ఘాటు ఉంటే మళ్ళీ మంచిది కాదు కదా, ఎండుమిర్చి కారం ఎక్కువ శాతం తగ్గించాలి. కానీ ఇంకా ఇలాంటి వాటిల్లో తప్పదు కాబట్టి కొద్దిగా వేసుకుంటాను అనమాట నేను, ఎక్కువ కాదు కానీ కొంచెం వేసుకుంటున్నాను, వేడి చేయకుండా ఉంటుంది. ఇది అంతా బాగా వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ధనియాలు మంచిగా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది ఈ కలర్లోకి వచ్చేస్తే సరిపోతుంది. ఈ రకంగా అయినా కరివేపాకు అది మన హెయిర్కి అది మంచిది అన్నమాట, బ్లాక్గా ఉంటుంది, జుట్టు ఊడడం అది తగ్గుతుంది కదా. ఇలా తీసేసుకుంటే కారపొడితో పాటు నూనె కొంచెం వేడివేడి అన్నంలో గాను నూనె వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. కరెంట్ తీసేసేది. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేస్తున్నాను మళ్ళీని. ఈ ఆయిల్లో ఎల్లుల్లిపాయలు చితక్కొట్టు వేసుకోవాలండి, లేకపోతే పేలుతాయి. నేను అన్ని చితక్కొట్టే వేసాను, కొంచెం పచ్చిగా కూడా ఉన్నాయి. ఇవి కొంచెం దోరగా వేగుతూనే ఉంటాయి. ఇవి వేగుతున్న దాంట్లోనే ఎండుమిర్చి ఎక్కువ వేయలేదు, ఒక 15 కాయలు వేసుకున్నాను. మీరు కారం తినే తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు, కారం మీ చాయిస్ మాట అది. ఎల్లుల్లిపాయలు అయ్యి మంచిది కాబట్టి కొంచెం ఎల్లుల్లిపాయలు అయ్యి వేసుకుంటే ఆ సువాసన బాగుంటుంది, టేస్ట్. ఎల్లుల్లిపాయ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు ఎల్లుల్లి కారం కలిపి ఉంటే మంచి రుచిగా ఉంటుంది ఆ కాంబినేషన్లో.
మనకి ఇవి వేగుతున్నాయంటే మనకి ఆ సువాసన తెలిసిపోద్ది. మిర్చి ఘాటు వాసన, ఎల్లుల్లిపాయ ఘాటు వాసన అవి వేగుతున్నాయి కాబట్టి అవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మనం మిక్సీ పడదాం. చల్లారిన తర్వాత అండి మనం ఆడుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, వేసేస్తున్నాను ఇందులోకి. ఇదిగోండి వేసేస్తున్నాను. కొంచెం 2 ఆయిల్ కింద పెట్టుకుందాం. ఇదిగోండి ఇలాగ మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. లో ఉంది, మీడియం కూడా పెడుతున్నాను, హై కూడా పెట్టాను. ఇదిగోండి ఇంకొంచెం ఉంది, మళ్ళీ ఇంకొకసారి పెడదాం. లోలో పెట్టానండి, ఇది అయిపోయిందండి. నేను ఇంకా బౌల్లో తీసేసుకుంటున్నాను. ఆ సువాసన చాలా బాగుంది కదమ్మా, మా వాళ్ళకి చాలా ఇష్టం అండి. అన్నంలోని తింటారు వేడివేడిగాని, అలాగే ఊతపది వేసినప్పుడు ఇడ్లీలోకి చాలా ఇష్టంగా తింటారండి. నేను మొరుంగా ఆడానండి, ఎందుకంటే మాకు ఇలా ఇష్టం అన్నమాట. బాగా మెత్తగా అంటే ఇష్టపడరు పిల్లలు. కొంచెం పంటి కిందకి ధనియాలు లైట్గా అన్నమాట. చూసారా, ఇలాగే ఉండాలి. అత్తమ్మ గారు ఇలాగే చేసేవారు. రోట్లో కుమ్మినట్టే మనకి ఎలా కావాలో అలా చేసుకోవచ్చండి. ఇంకా మనం ఇది ఉంది కదా ఈ ఆప్షన్ ఉందనుకోండి, ఇదంటే లో మీడియం హై కదా, ఇది ఇలా అంటే మనకి కొంచెం మనకి ఎంత కావాలితే అంత అలా కూడా చేసుకోవచ్చు. మిగతాది కూడా వేసేసి లాస్ట్లో సాల్ట్ వేస్తాను, ఇందులో వేస్తానండి సాల్ట్. పింక్ సాల్ట్ మర్చిపోయాను, ఇంకా వైట్ సాల్ట్ ఉంది అది వేస్తున్నాను కొంచెం. ఇందాక కూడా వేసానండి, అయితే అది మిస్ అయ్యింది.
నేను తీయలేదు, సెకండ్ దాంట్లో పెట్టేద్దాం.
అదే ఇదిగోండి ఘాటు ఉందండి. ఇదిగోండి కారపొడి ఇలా పలుకు పలుకుగా ఉంటే మంచి రుచిగా. కరివేపాకు వేసాం కాబట్టి ఈ కలర్ కొంచెం గ్రీన్ కలర్లోకి వచ్చింది కదా. ఇది ఎలాగో కొంచెం ముద్ద కింద ఉంది, అయినా ఇంకొంచెం నూనె వేసుకుని తింటే భలే ఉంటుంది టేస్ట్. నెయ్యి వేసుకుని కానీ నూనె వేసుకుని కానీ. నేను ఇక్కడ పెడతాను.
ఇదిగోండి చూడండి పొడి, కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారు. ఇదిగోండి కారపొడి అయితే అయిపోయింది. ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలుపుతుంది అనమాట. ముందు ఒక వాయి కింద వేసాం కాబట్టి ఎక్కువ ధనియాలు అడుగును ఉండొచ్చు, అంటే పొడి మళ్ళీ అంతా కలాలి కాబట్టి ఒకసారి కలిపేస్తున్నాను. ఇదిగోండి కొంచెం నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాను, లేకపోతే నువ్వుల నూనె ఉంటే అది వేసుకోండి, మంచి రుచిగా ఉంటుంది. ప్రయాణం ఒకటి ఉంది నాకు సాయంత్రం కాబట్టి కొద్దిగానే వేసుకుని నేను ఈ కొంచెం కూడా తినండి, వాళ్ళకి తినిపించేస్తాను ఒక్కొక్క ముద్ద. మళ్ళీ ప్రయాణం కదా, బస్సు ప్రయాణం ఒకటి. కలుపుతున్నాను. మంచి సువాసన వస్తుంది కదా, కొత్త ధనియాలు అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇంకొంచెం పడుతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ కారపొడులన్నీ కూడా బాగుంటాయి. దీన్ని ఒక స్టోర్ చేసుకుని ఒక గాజు సీసాలో కానీ, స్టీల్ డబ్బాలు అది వేయకండి, ఉప్పు అది ఉంటుంది కాబట్టి గాజు సీసాలో వేసుకోండి. ప్లాస్టిక్ దాంట్లో కూడా వద్దు, అంటే ప్లాస్టిక్ అంటే మంచిది అయితే పర్వాలేదు కానీ ఎక్కువ గాజు దాంట్లో అయితే నిలవ ఉంటుంది చక్కగా, మనకి కూడా మంచిది అన్నమాట. ఇప్పుడు ఒక ముద్ద అయితే పెట్టుకుని చూస్తాను. సాయి వర్క్లో ఉన్నావా? ఒక్క ముద్ద టేస్ట్ చూద్ది కదా. పాపం ఎడిటింగ్లో ఉన్నాడండి వాడు, అసలు ఖాళీ ఉండట్లేదు పిల్లలకి. మా అబ్బాయి గురించి అడుగుతున్నారు ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి. తను టెక్నాలజీ, కంప్యూటర్ టెక్నాలజీది తనకు ఒక ఛానల్ అయితే ఉందండి. అది అంటే మళ్ళీ రీసెంట్గా కూడా పెట్టారన్నమాట కామెంట్స్, అందుకని చెప్తున్నాను అనమాట. ఏంటి ఛానల్ పేరు చెప్పు?
Telugu PC world.
Telugu PC world. ఎలా ఉంది టేస్ట్ చూసి చెప్పు. కరివేపాకు మాల్ని మనకి లైట్ గ్రీన్ వచ్చిందన్నమాట. వెయిట్ లాస్ అవుతాము, హెయిర్కి బాగుంటుంది, టేస్టీకి టేస్టీగా తినొచ్చు. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఉప్పు అది సరిపోయిందా?
లైట్గా పడచ్చేమో కొంచెం, కానీ సరిపోయింది.
బాబు నువ్వు ఉప్పు ఎక్కువ తింటున్నావు, ఉప్పు తగ్గించు.
అవునా?
వద్దు, బాగా ఉప్పు ఎక్కువ తింటున్నావు నువ్వు.
ఇంకో మొత్తం
నేను మొన్న కూడా అలాగే అన్నావు, పచ్చిరాయలు ఆవకాయ కూడా. ఉప్పు తక్కువ తినడమే మంచిదండి, మరీ ఎక్కువ అయితే నేను కలపట్లేదు. నువ్వు కూడా వచ్చే నాన్న,
నేను తర్వాత తింటాను.
తర్వాత తింటావా? బాగుందా టేస్ట్?
టేస్ట్ అయితే చాలా బాగుంది.
కొద్దిగా వాటర్ తాగండి.
ఎందుకంటే అక్కడ పొద్దుటి నుంచి కూర్చుని ఉన్నాడండి. లేచిన కాంచి ఒక కాఫీ తాగేసి ఏదైనా ఉంటే టిఫిన్ తింటాడు, లేకపోతే ఇంకా కాఫీయే. ఎక్కువ ఫుడ్ మరి ఎక్కువ తీసుకున్నా కూడా, అంటే చెప్తున్నారు కదా కూర్చుని వర్క్ చేసే వాళ్ళు కొంచెం లిమిట్గా 2 సార్లు 3 సార్లు తింటే, 3 సార్లు కూడా కాదు 2 సార్లు తింటే మంచిదని చెప్తున్నారు. అలా కొన్ని పాటిస్తూ ఉంటాడు అనమాట మంతెన సత్యనారాయణ గారి అయ్యని. అంటే నేను చేసే వంటలకే మీరు అనుకోవచ్చు, మేము చేసేవి రెగ్యులర్గా అయితే చేయవండి, అప్పుడప్పుడు చేసి మీకు వరుసగా పెట్టడం కోసం అని చేస్తూ ఉంటాం కాబట్టి గ్యాప్ అయితే మేము తీసుకుంటాం నాన్ వెజ్కి, మేము తీసుకునే వెజ్ కర్రీస్కి. కానీ మీకు వచ్చేటప్పుడు వీడియోస్ అవి కంటిన్యూస్గా వస్తాయి కాబట్టి మీకు అనిపిస్తుంది అన్నమాట.
సరే అమ్మా, నేనైతే మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటున్నాను వీడియో.
ఒక ముద్ద పెట్టేసుకో అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే.
అయిపోయిందా?
ఇదండి ఈరోజు అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సూపర్ టేస్ట్ ఉంది. తప్పకుండా నేను కొలతలు కూడా చెప్పాను మీకు, కొలతలు కూడా చెప్పాను కాబట్టి మీరు చూసుకుని చక్కగా చేసేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా ఉంటే ఇది అట్లలోకి ఇడ్లీలోకి చక్కగా తినేయచ్చు. ఎక్కడికైనా మనం దూరాలు వెళ్తున్నప్పుడు, అంటే ఇప్పుడు తీర్థయాత్రలకైనా అది వెళ్తుంటాం, కాశీ అని అలా అలా వెళ్ళి దారిలో ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేసేస్తారు అనుకోండి, అయినా మనకి కొంచెం నోరు బాగుండాలంటే మన రెసిపీలు ఉండాలంటే ఇలా కారపొడి అది చేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. చాలా మంది తెలుసు అనుకోండి, నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను మీతోటి. ఇదండి ఈ రోజు అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.